నీవు మా పక్షం నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. నా ప్రియ దేవుని బిడ్డ, పేతురు తన జీవితంలో తను ఒక్కడే చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు తనకేదీ దొరకలేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు తన వెంట వచ్చారో, యేసు ప్రభు వారు తనకు సహాయంగా వచ్చారో, అప్పుడు విస్తారమైన చేపలు పేతురు పట్టగలిగాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ నా జీవితంలో కూడా మన ప్రయత్నాల్లో, మనం చేసే పనుల్లో, మనం వెళ్తున్న మార్గంలో ఎందులో అయినా సరే మనం ఎవరిని ఆధారం చేసుకుంటున్నాం? మన శక్తి, మన బలాన్ని ఆధారం చేసుకుంటున్నాం. పేతురు ఎలాగైతే పేతురు ఒక్కడే వెళ్ళినప్పుడు, పేతురు పేతురు మీద ఆధారపడినప్పుడు ఏమీ పట్టలేదు. కానీ దేవుడు ఎప్పుడైతే వచ్చాడో, యేసు ప్రభు వారు ఎప్పుడైతే వచ్చారో, ఎక్కడైతే వల వేయమన్నారో అక్కడ చేపలు పట్టినప్పుడు దేవుడే సహాయం చేసి విస్తారమైన చేపలు పట్టడానికి దేవుడు కృప చూపించాడు. నా ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఏదైతే చేయమన్నాడో, ఎటైతే వెళ్ళమన్నాడో, ఏదైతే చేయమన్నాడో అది నువ్వు చేసినట్లయితే అది నీకు మాత్రమే ఆశీర్వాదకరం కాదు, కానీ నీ కుటుంబానికి, నీ రక్త సంబంధులకు కూడా అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నా ప్రియదేవుని బిడ్డ, ఎప్పటికైనా సరే నీ ఆలోచనలు, నీ ప్రయత్నాలు, నీ తలంపులు ఇవన్నీ కాదు, కానీ దేవుని చిత్తానుసారంగా ముందడుగు. దేవుణ్ణి దేవా నీ చిత్తం ఏంటని అడుగు. దేవుడు ఖచ్చితంగా దేవుని చిత్తాన్ని తెలియజేస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్.